గిద్దలూరు ప్రాంతంలో ఎంతో కాలంగా ఇబ్బందికరంగా ఉన్న రాచర్ల రైల్వే గేటు 206 వద్ద ఆర్ఓబి నిర్మాణానికి ప్రతిపాదనలు సిద్ధం చేయడం జరిగిందని ఎంపీ మాగుంట శ్రీనివాసులురెడ్డి తెలిపారు. ఆయన కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ అనేక సార్లు గిద్దలూరు పట్టణ ప్రజలు రాచర్ల గేటు ఇబ్బందులు తన దృష్టికి తీసుకువచ్చారన్నారు. ప్రజల సమస్యలు పరిష్కరించే దిశగా కేంద్ర ప్రభుత్వ రైల్వే శాఖ గతిశక్తి ప్రాజెక్టులో 100% ఖర్చు భరిస్తుందని తెలిపారు.
బ్రిడ్జి నిర్మాణానికి రైల్వే శాఖ అనుమతి ఇవ్వటం జరిగిందని మాగుంట తెలిపారు. రోడ్లు భవనాల శాఖ, మున్సిపల్ రెవెన్యూ శాఖల సహకారంతో త్వరలో బ్రిడ్జి ఏర్పాటుకు అవసరమైన భూసేకరణ ప్రక్రియను వేగవంతం చేసేలా చర్యలు తీసుకుందన్నారు. ఒంగోలు నంద్యాల వెళ్లే రోడ్డు మార్గంలో ఆర్టీసీ బస్టాండ్ సమీపంలోని పెట్రోల్ బంకు నుండి ఫారెస్ట్ ఆఫీస్ వరకు, రాచర్ల కొమరోలు రోడ్డులో ఎల్ఐసి ఆఫీస్ దగ్గర నుండి వైఎస్ఆర్ విగ్రహం వరకు టీ జాయింట్ బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టేలా ప్రతిపాదనలు సిద్ధం చేశామన్నారు. ఇప్పటికే ప్రైవేటు ఏజెన్సీతో బ్రిడ్జి నిర్మాణానికి అవసరమైన డిజైన్లను తయారు చేయడం జరిగిందన్నారు. గిద్దలూరు ప్రాంత ప్రజలు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న రాచర్ల రైల్వే గేటు సమస్యకు శాశ్వత పరిష్కారం చూపేలా చర్యలు తీసుకుంటున్నామని అన్నారు.
మనం ఎంతో కాలంగా గిద్దలూరు పట్టణంలో రైల్వే గేట్ అనేది, రాచర్ల గేట్ అనేది మనం అనుకుంటూ వస్తాం. ఎంతో ఇబ్బందికరమైన వాతావరణం అనేది రైల్వే గేట్ నెంబర్ 206 ఇది ఆర్ఓబి నిర్మాణానికి ప్రతిపాదనలు సిద్ధం చేయడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం అనేది మొదటగా మాగుంట కుటుంబం తరఫున మీ అందరికీ కూడా సంతోషంగా ఈ విషయాన్ని తెలపాలనే ఉద్దేశంతోనే ఈరోజు మీతో మాట్లాడటం కూడా జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వ రైల్వే శాఖ గతిశక్తి ప్రాజెక్ట్ అనే దాని మీద 100% నిధులతో రైల్వే శాఖ భరించే విధంగా బ్రిడ్జి నిర్మాణానికి రైల్వే శాఖ అనుమతి ఇవ్వటం అనేది జరుగుతుంది. ఈ బ్రిడ్జి నిర్మాణాన్ని గతిశక్తి పథకంలో మంజూరు చేయించేందుకు ప్రతిపాదనలు రైల్వే అధికారులను నివేదించమని పంపించారు వాళ్ళు. రోడ్లు భవనాల శాఖ, మున్సిపల్ రెవెన్యూ శాఖల సహకారంతో త్వరలో బ్రిడ్జి ఏర్పాటుకు అవసరమైన భూసేకరణ ప్రక్రియను వేగవంతం చేసేలా చర్యలు చేపడుతున్నాము. ఒంగోలు నంద్యాల వెళ్లే రోడ్డు మార్గంలో ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో పెట్రోల్ బంక్ నుండి ఫారెస్ట్ ఆఫీస్ వరకు, రాచర్ల కొమరోలు రోడ్లో ఎల్ఐసి ఆఫీస్ దగ్గర నుండి వైఎస్ఆర్ విగ్రహం వరకు టీ జాయింట్ బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టేలా ప్రతిపాదనలు సిద్ధం చేశాము. ఇప్పటికి ప్రైవేట్ ఏజెన్సీతో బ్రిడ్జి నిర్మాణానికి అవసరమైన డిజైన్లను తయారు చేయడం జరిగింది. త్వరలో రైల్వే అధికారులకు ప్రతిపాదించి ఆర్ఓబి మంజూరు చేయించి గిద్దలూరు ప్రాంత ప్రజలు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న రాచర్ల రైల్వే గేటు సమస్యకు శాశ్వత పరిష్కారం చూపేలా చర్యలను తీసుకుంటాము ఉన్నాము. ప్రజలందరూ బ్రిడ్జి నిర్మాణానికి సహకరించాలని కోరుతూ మాగుంట కుటుంబం మీ అందరికీ కూడా మంచి వార్త అనేది దీన్ని అందరినీ కూడా తెలపాలనే ఉద్దేశంతో మీ ముందుకు వచ్చాం.
ఇప్పుడు బులెటిన్లో మరో స్వల్ప విరామం.